Viewers, welcome to Konaseema shorthand classes. ఈ వీడియో పదవర్ణములతో కూడిన క్లుప్త రూపములు. అంటే పదవర్ణాలు అంటే మనకి గ్రామలాక్స్ ఏవైతే తరచూ వచ్చేటటువంటి పదాలు ఉంటాయో వాటిని పదవర్ణాలు అంటారు. ఆ వాటిని ఇంకా మనకి షార్టన్ చేస్తున్నాడు అనమాట. షార్టన్ చేసి ఇచ్చేటటువంటి ఒక నలభై వర్డ్స్ మీకు ఇప్పుడు నేను నెరేట్ చేస్తాను, చూడండి. దీంట్లో ఈ నలభైలో ఒక పద్దెనిమిది మూడేసి కలిపి ఇంచుమించు ఒకటే, అలాగ ఆరు ఉంటాయి. ఆరు మూడు పద్దెనిమిది తీసేస్తే నలభైలోంచి ఇరవై రెండు సెపరేట్గా ఉంటాయి. మొత్తం అన్నీ కూడా నేను చదివి నెరేట్ చేస్తాను, జాగ్రత్తగా. మీరు పేజ్ నెంబర్ ట్వంటీ నైన్ తీస్తే ఒకసారి పదవర్ణములతో కూడిన క్లుప్త రూపంలో ఒకసారి నెరేట్ చేస్తాను. పైన పదవర్ణములకు ఇతర పదవర్ణములతో కానీ, అంటే పదవర్ణం పదవర్ణం కలిపి రాస్తాడు. అలాగే పదములు కానీ, రేఖలు కానీ, అచ్చులు కానీ, ఉపసర్గలు కానీ, అంత్యప్రత్యయములు కానీ, క్రియాంతకములు కానీ వీలును బట్టి కలిపి కానీ, విడిగా కానీ, ఖండించి కానీ, చేర్చి కానీ వ్రాయవచ్చట. అవన్నీ కూడా మీకు ఈ వచ్చి చాప్టర్స్లో వస్తాయి. ఇప్పుడు కొన్ని ఒక నలభై అలాంటి క్లుప్త రూపాలు ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. అప్పటికి, అప్పుడు అనేటటువంటిది మనకు పదవర్ణం ఉంది. దానికి కీ అనేటటువంటి కీ అనేటటువంటి ప్రత్యయం కనుక కలిపినట్లయితే అప్పటికి అయిపోయింది. అదే ఆన్ the line రాసినట్టయితే ఎప్పటికీ, సేమ్ అదే అవుట్లైన్ త్రూ the line రాసినట్టయితే ఇప్పటికీ. ఈ మూడు కలిపి ఒక రకమైన outline, but above the line, on the line, through the line. అలా ఇంకొక ఐదు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. అప్పుడప్పుడు, అప్పుడు అప్పుడు పా పెడితే అప్పుడప్పుడు, అదే ఆన్ the line పెడితే ఎప్పుడెప్పుడు, అదే త్రూ the line రాస్తే ఇప్పుడిప్పుడు. నెక్స్ట్ డా అక్కడ ఏదైతే పదవర్ణం ఉందో దానికి కీ టిక్ పెట్టినట్టయితే అది అక్కడికి అవుతుంది, అక్కడకు కూడా అవుతుంది. అక్కడికి, అక్కడకు. అలాగే ఎక్కడికి, ఎక్కడకు on the line. Through the line అయితే ఇక్కడికి, ఇక్కడకు.
అలాగే అక్కడక్కడ, అక్కడ పక్కనే అక్కడ, రెండు పదవర్ణాలు పక్క పక్కన రాస్తే అక్కడక్కడ. అదే డా ఆంధ్రని రాస్తే డా డా రెండు కలిపి పక్క పక్కన రాస్తే ఎక్కడెక్కడ. అలాగే ఇక్కడిక్కడ. అలాగే చ చ పక్క పక్కనే అబోధ లైన్ రాస్తే అచ్చటచ్చట, ఎచ్చటచ్చట, ఇచ్చటిచ్చట. ఇవి మొత్తం సిక్స్ ఇంటూ త్రీ ఎయిటీన్ క్లుప్త రూపాలు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా ట్వంటీ టూ మనం ఇక్కడ చెప్పుకుందాం. చూడండి, అప్పటికి అప్పుడు, అప్పటికి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ అప్పుడు అనేది పక్కన పెట్టేస్తే అప్పటికప్పుడు అయిపోతుంది. అదే ఆంధ్రలైన్ కనుక పెట్టినట్టయితే ఎప్పటికప్పుడు అవుతుంది. అలాగే I diphthong ఏదైతే ఉందో, దొచ్చు ఏదైతే ఉందో దానికి ప కలిపేసినట్టయితే అయినప్పుడు అవుతుంది. మళ్ళీ దీనికి కీ అనేటటువంటి ప్రత్యయం కనుక కలిపినట్టయితే అయినప్పటికీ, అయినప్పుడు, అయినప్పటికీ అవుతుంది. అలాగే లాకి పి ఖండిస్తే ఆంధ్రలైన్ రాస్తే ఎల్లప్పుడూ. అలాగే అయినట్టి ఐ అనేటటువంటి దొచ్చుకి డా రాసినట్టయితే అబోవ్ the line అయినట్టి. అలాగే అయినచో అబోవ్ the line రాస్తే. అలాగే అపజయము పాకి జ ఇంటర్సెక్ట్ చేసి ఆంధ్రలైన్ రాస్తే అపజయము, అపజయ అపజయము. విజయ విజయము, వాకి జ ఇంటర్సెక్ట్ చేస్తే విజయ విజయము. ఆశీర్వదించు, మనకు ఆశీర్వ ఆశీర్ పదవర్ణం ఉంది, దానికి ఎన్ సెపరేట్ చేసి రాస్తే దించు అన్నది వస్తుంది. ఆశీర్వదించు, ఆశీర్వదించి. అలాగే ఇష్టం ఇష్టం, ఇష్టా ఇష్టాలు. అలాగే అధ్యక్షుడు ఏదైతే ఉందో జా అబోవ్ the line రే కల్పిస్తే అధ్యక్షురాలు. అలాగే ఆక్షేపించు, ఆక్షేపించి. ఇంచు ఎన్ సెపరేట్ చేస్తే, అంటే ప్రత్యయం సెపరేట్ చేసినట్టయితే మనకి ఆక్షేపించు, ఆక్షేపించి. ఆరోగ్యము డౌన్లోడ్ అని రాస్తాము, దానికి అనారోగ్యము ఎన్ కట్ చేస్తే అనారోగ్యము అవుతుంది. అలాగే ఆయురారోగ్యములు. ఆరంభించు, ఆరంభించి.
నాని కనుక మనం డిటాచ్ చేసినట్టయితే, అలాగే రక్షించు రక్షించి, అన్యాయము అన్యాయ అన్యాయము, ఆహ్వానించు ఆహ్వానించి, ఉన్నప్పుడు, అలాగే న్యాయాన్యాయములు. ఇవి పదవర్ణములతో కూడిన క్లుప్త రూపాలు. ఇవి మీరు జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ మీకు డిక్టేషను ఇస్తాను. ఓకే, అంతవరకు thank you.